Welcome to my channel S M Tomato. ముందుగా అందరికీ నమస్తే. ఈరోజు శనివారం పద్నాలుగో తేదీ ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం. ఈ వీడియోలో madanapalli టమాటా మార్కెట్లో స్టాక్ ఎంత వచ్చింది, టమాటా ధరలు ఎంతవరకు వేశారో చూద్దాం. ముందుగా madanapalli మార్కెట్లో స్టాక్ చూసుకుంటే సేమ్ స్టాక్ నిన్న ఈ రోజు, స్టాక్లో ఎటువంటి మార్పు లేదు. ఇక madanapalli మార్కెట్లో ఇరవై ఐదు కేజీల బాక్స్ ధరలు చూసుకుంటే మిక్సింగ్ కాయలు డెబ్బై రూపాయల నుంచి మొదలై ఎనభై రూపాయలు, తొంభై రూపాయలు, నూట ఇరవై రూపాయల వరకు మిక్సింగ్ కాయలు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు నూట ఇరవై రూపాయల నుంచి మొదలై నూట ఎనభై, నూట తొంభై, రెండు వందల రూపాయల వరకు సెకండ్ క్వాలిటీ కాయలు పలికాయి. క్లాస్ కాయలు రెండు వందల నుంచి మొదలై రెండు యాభై, రెండు అరవై, రెండు వందల ఎనభై రూపాయల వరకు క్లాస్ కాయలు పలికాయి. ఈరోజు madanapalli మార్కెట్లో ఇరవై ఐదు కేజీల బాక్స్ సూపర్ టాప్ చూసుకుంటే మూడు వందల రూపాయలు వేయడం జరిగింది. Three hundred rupees top rate. మనకి యావరేజ్గా చూసుకుంటే వంద రూపాయల నుంచి రెండు వందలు, రెండు వందల ఎనభై రూపాయల వరకు ఎక్కువ. నిన్నటితో పోలిస్తే మార్కెట్ సేమ్ రేట్, ధరల్లో ఎటువంటి మార్పు లేదు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.